హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అజిత ఛానల్. నేను నిన్న ఒక సారీ Ajithavlogs నా ఛానల్. నిన్న వాషింగ్ మిషన్ కోసం నేను ఒక షార్ట్ పెట్టడం జరిగింది. దానికి కామెంట్ రూపంలో చాలామంది ఏం అడిగారంటే, ఫుల్ వీడియో చేయండి మేడం, మేము చూస్తాం అని అన్నారు. యూజ్ఫుల్గా ఉంటుంది మాకు, దానికోసం క్లియర్గా చెప్పండి అని అడగడం జరిగింది. కాబట్టి అందరికీ ఇప్పుడు ఒకటి ఏంటంటే, వాషింగ్ మిషన్ తీసుకున్నా సాంసంగ్ నేను వాడుతున్నా, దాని ఎట్లా ఉంటుంది ఏంది అని చెప్పబోతున్నా. ఇప్పుడు మీరు వినండి. ఇక్కడ రెడ్ బటన్ ఆన్ చేయాలి. ఆన్ చేస్తే వన్ అని వస్తుంది. తర్వాత మనకు ఆన్ అవుతుంది. ఒకటి మనం ఏమన్నా బయటికి వెళ్ళాలనుకుంటే తొందరగా కావాలంటే మనం ఒక మూడు జతలు నాలుగు జతలు వేసుకుంటే దీన్ని మనం దీన్ని నొక్కుకోవాలి. ఒక తొందరగా మనకు అయిపోతుంది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఇప్పుడు టవల్స్ కానీ లేకపోతే తేలికగా ఉన్నాయి కానీ కర్చీప్స్ కానీ అవి వేసుకొని దీన్ని నొక్కుకోవాలి. ఓకే, నార్మల్ సారీస్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఇక్కడ బెడ్షీట్స్ అంటే బెడ్షీట్లు అంటే బాగా బరువుగా ఉన్నాయి మాత్రం వేయడానికి లేదు, తేలికగా ఉన్నాయి. ఇది బెండింగ్ అంటే మనకు తేలిక, ఇప్పుడు బెడ్షీట్లు తేలిక ఉన్నాయి వేసుకోవాలి. ఇంకొకటి ఈ జీన్స్ ఐదారు జతలు వేసుకోవచ్చు. ఇక్కడ ఎనర్జీ సేవ్, ఇది మన వన్ మంత్కి ఒకసారి దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు మంచిగా ఉంటుంది కాబట్టి, మనం వాడేటి అన్నీ వాడుతున్నాం కాబట్టి వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లోపట బట్టలు ఎట్లా వేయాలి, ఎట్లా తీయాలి, ఎంతవరకు వేయాలి అనేది చూసుకుందాం మనం. ఇది కొంచెం పైకంటే ఆటోమేటిక్గా అదే పైకి వెళ్తుంది. ఇప్పుడు లోపట మనం లిక్విడ్ ఎలా వేసుకోవాలి, బట్టలు ఎన్ ఎంతవరకు వేయాలి, ఎల్లు ఎమ్ము అని లోపట ఉంటుంది ఒకటి. ఇక్కడ లోపట ఎల్లు ఎమ్ అనేది ఉన్నది ఫ్రెండ్స్. మనకు ఇక్కడ లిక్విడ్ వచ్చేసి మనం ఇందులో వేసుకోవాలి. లిక్విడ్ సరుపు లాంటివి వేయకూడదు, లిక్విడే వేసుకోవాలి. ఇంకొకటి మనకు బట్టలల్లా ఏమన్నా పిన్స్ కానీ ఏమన్నా కైన్స్ కానీ ఏమన్నా అట్లాంటివి ఉండే ఉంటే బట్టలల్లా మర్చిపోయేస్తే అవి వచ్చేసి ఇక్కడ ఆగుతాయి. అవి మనం ఏది ఆ వన్కు ఒకసారి క్లీన్ చేసి వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. బట్టలు ఎన్ని అయితే వేసుకోవాలనేది నేను ముందే చెప్పిన కదా, ఎయిట్ కేజీస్ ఇది. ఒకటి చాలా వరకు వేసినామనుకో దానికి మురికి ఎక్కువ పోవు. నెక్స్ట్ మళ్ళీ మిషన్ కూడా పాడైపోయేటట్టు ఉంటుంది. మనం ఎంతవరకు మోతాదో అంతవరకే వేయాలి. ఇక్కడ నిండా ఇట్లా బరువు ఉన్నవి మాత్రం వేయద్దు, తేలికపాటి వేయాలి. ఇక వాటర్ వచ్చేసి దానిచ్చకదే మనం మిషన్ ఆన్ చేసినాక మనకు ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు నల్ల ఉంది. ఇది మనం తిప్పినామనుకో ఆటోమేటిక్గా దానిచ్చకదే వాటర్ తీసుకుంటుంది. మనం ఇలా బట్టలు వేసిన తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళి ఏ పని చేసుకున్నా కానీ ఆ పని అంతా అయిపోయే వరకు మనకి ఇక్కడ ఒకటి సిగ్నల్ ఇస్తుంది అయిపోయినట్టు. అప్పుడు మనం వచ్చి మనం ఆ స్విచ్ బంద్ చేసుకొని ఆటోమేటిక్గా ఇది ఇట్లా అనంగానే పడుతుంది. మనం ఇట్లా అనవలసిన అవసరం లేదు. ఒకేసారి ఇట్లా అన్నాం అనుకో దాని చక్కదే ఇట్లా అవుతుంది. ఇక ఓపెన్ అంటే మనం ఇట్లా తీసుకోవాలి. తీసిన తర్వాత ఆ బట్టలు మనకు మనం పిండుకున్న వీటికంటే ఇవి ఆరబెట్టి వస్తాయి కాబట్టి తొందరగా మనకు ఎండలో ఆరబెడితే తొందరగా ఎండిపోతాయి. ఇంకా ఫ్రెండ్స్ మీకు ఇది మనం ఒకసారి ఆగిన తర్వాత మనం ఈ బట్టలన్నీ తీసుకున్నాక డైరెక్ట్ నల్లను ఆఫ్ చేయడం అవసరం లేదు. ఈ రెడ్ బటన్ను కింద ఇది నొక్కి స్విచ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసి స్విచ్ బంద్ చేసుకోవాలి. కరెంటు తోటి చాలా జాగ్రత్త. ఎంతవరకు వాటర్ కావాలనో అంతవరకే తీసుకుంటుంది. మనం ఎన్ ఎంతవరకు గింత అనేది లేకుండా ఆగిపోతుంది. మనం నల్లను ఆఫ్ చేయవలసిన అవసరం లేదు, దాని చక్కదే ఆగిపోతుంది. ఫ్రెండ్స్ మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా? ఒకసారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది మిషన్, ఉండదని కాదు, కాకపోతే చాలా మందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి దీన్ని నేను ఫుల్ వీడియో చేసి మీకు చూపెట్టడం జరిగింది. ఇంకా మనకు ఒకటి ఏంటంటే దీనికి లిక్విడ్ ఏ ఏ మిషన్కు అదే లిక్విడ్ వేసుకోవాలి. అక్కడ లిక్విడ్లు ఎన్నో ఉంటాయి. మనం మిస్టేక్లో కూడా ఒక ఒకటే పోయి ఒకటి మనకు తెలియకుండా పిల్లలు కూడా మమ్మీ నేను వాషింగ్ మిషన్ వేస్తున్నా అని చెప్పి దాన్ని ముట్టుకోవడం, మళ్ళా ఇంకొకటి సర్ఫ్ వేయడం, ఇంకోటి ఏదో ఏదో వేసి బట్టలకు మళ్ళీ మురికి పోతాం లేదా అని అనుకోవడం కాకుండా మనం ఒకటి ఏంటంటే సామ్సంగ్ మిషన్ కాబట్టి దానికి సరిపోయే లిక్విడే తీసుకోవాలి మనం. సామ్సంగ్ ఎయిట్ కేజీస్ ఎక్కువ మాత్రం వేసి ఖరాబ్ చేసుకోకండి. వన్ మంత్కి ఒకసారి మిషన్ మాత్రం క్లీన్ చేసుకోవాలి.
టబ్బు క్లీన్ చేసుకోవాలి. లోపటున్న దానికి ఇక్కడ మనకు వచ్చేసి ఇది వన్ వీక్ ఓసారి మనకు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా పిన్స్ కానీ కైన్స్ కానీ మన చీర పిన్నులు కానీ ఏమన్నా పోయే ఉంటే ఇలా ఉంటాయి కాబట్టి వన్ వీక్ ఒకసారి మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. వాష్ ఇది ఇక్కడ వచ్చేసి వాష్ వచ్చేస్తుంది. ఇది రిన్స్ అంటే మనకు బట్టలు జాడిస్తుంది. ఇది స్పిన్ అంటే ఆరబెడుతుంది. మీరు వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు మీకు డెమో ఇస్తారు కదా, మోమాటం లేకుండా ఆ డెమోను మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనకు నేనే చెప్పడం అనేది కాదు, మీరు తీసుకున్నప్పుడు ఆ డెమో ఇచ్చినప్పుడు మీరు వాళ్ళని అడిగి తెలుసుకుంటే మోమాటం లేకుండా మీకు అన్నీ క్లియర్ అవుతాయి. ఇప్పుడు అది మనం ఇప్పుడు వాషింగ్ మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళ డెమో ఇస్తూ ఉంటే మన వీడియో అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి మోమాటం లేకుండా తెలుసుకోవాలి. మనము ఎందుకు అంటే చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో, ముసలి వాళ్ళు ఉంటారు, మనం ఎప్పటికున్నాం కాబట్టి అది మనం ఒకటికి రెండు సార్ల రెండు మూడు సార్ల దాన్ని విన్న తర్వాతనే మనం మిషన్ ఆన్ చేసుకోవాలి. ఆ వీడియో తీసుకుంటే ఎందుకంటే యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మీకు దాన్ని ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కూడా అన్ని చెప్పినవి కూడా ఒక్కొక్కసారి గుర్తు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అదే వీడియో అయితే మనం దాన్ని చూసుకుంటా ఏది ఎక్కడ ఆన్ ఆఫ్ ఏంది అనేది మనకు తెలిసిపోతుంది అన్నట్టు. ఇంకొకటి ఏంది అంటే ఇక్కడ మిషన్ నడుస్తూ ఉంటే కూడా చాలా మంది పిల్లలు వచ్చి మిషన్ పట్టుకోవడం, లేకపోతే నల్ల తిప్పడం, ఆ పైపు నుంచి అటు అనడం ఇటు అనడం చేస్తే ఒకవేళ అయితే ఒకటి పిల్లలు వచ్చి మళ్ళా, ఎందుకంటే షార్ట్ అనేది రావచ్చు రాకపోవచ్చు, మనం ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. బట్టలు వేసిన తర్వాత అరే ఇంకో టవల్ వేయలేదు, ఇంకోసారి వేయలేదు అని వచ్చి తీస్తే మాత్రం డోర్ రాదు, లాక్ అయిపోతుంది. మనం ఎంత ఆ బట్టలు వేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే మంచిది కాదు, ఓపెన్ చేయొద్దు. మనం ఎంతవరకు వేసినామో అంతవరకే ఉంచాలి. ఓపెన్ చేస్తే ఓపెన్ కాకపోవడం అనేది కాదు, కానీ తీయకుండా ఉంటే చాలా మంచిది. వేసిన తర్వాత దాన్ని మనం రన్నింగ్లో ఉన్నప్పుడు దాన్ని ముట్టుకోకూడదు. Samsung eight K Gs top load. మీరు ఒకసారి మొత్తం చూడండి దగ్గరకు వచ్చి. ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి కూడా మీరు ఒక్కొక్కసారి ప్లగ్గు పెట్టి స్విచ్ చేయకపోవడం, ప్లగ్గు పెట్టకుండా స్విచ్ చేసి ఉండడం కాకుండా ప్లగ్గు పెట్టాలి, స్విచ్ ఇట్లా వేసుకున్న తర్వాతనే మనం ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఆన్ అవుతూ ఉంటుంది. నార్మలా మనకు ఏంటిది అనేది మనం వేసుకున్న తర్వాతనే తెలిసిపోతూ ఉంటుంది. అది ఏది సెలెక్ట్ చేసిన తర్వాతనే ఇక్కడ మనం ఆన్ చేసుకోవాలి. అప్పుడు వాటరు ఎంత కావాల్సింది అంత తీసుకుంటుంది.
ఇక్కడ మీరు మిషన్ ఎంతవరకు వచ్చింది ఏంటిది అని వాషింగ్, ఇప్పుడు ఒకటి ఏంటంటే వాష్ వచ్చేస్తుందా లేకపోతే జాడిస్తుందా ఆరబెడుతుందా అనేది కూడా మనకు తెలిసిపోతూ ఉంటుంది. అది కంగారు పడి మనం ఉరికురికి వచ్చి మిషన్లో బట్టలు వేసినాం ఏమైతుందో ఏందో అని టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎంతవరకు అయితే అది తీసుకోవాలో వాటర్ అంతవరకే తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అదే సిగ్నల్ ఇస్తుంది, ఆగిపోతుంది. మనం నెమ్మదిగా వచ్చి ఆ బట్టలను తీసుకొని మనం బయట ఆరబెట్టుకోవాలి. వన్ మంత్కి ఒకసారి మాత్రం దీన్ని క్లీన్ చేసుకోవాలి. దీనికి వేరే పౌడర్ ఉంటుంది, మీకు మిషన్ ఇచ్చిన వాళ్ళు చెప్తారు. ఆ పౌడర్ అనేది తీసుకోవాలి. మనం దీన్ని క్లీన్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇక్కడ హై అని ఎం ఎల్ అని కూడా ఉన్నాయి. లోపట ఎంతవరకు వేసుకోవాలో అంతవరకే వేసుకోవాలి. మీరు చూడండి, నాకు కనిపిస్తుంది, దగ్గరగా చూసుకోండి.
వీడియోలో.
వీడియోలో కొంచెం దగ్గర, ఎందుకంటే లోతుగా ఉంది కాబట్టి మాకు అగుపిస్తాను లేదు, మీకు అనిపిస్తుంది అనుకుంటున్నా. చూడండి చూడండి ఇట్లా అనంగా.